Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో తెలుసుకుంటున్నాం. మ్యారేజ్ గైడ్ పెళ్లి కాని యువతి యువకులకు ప్రత్యేకం. మరి ఈరోజు మ్యారేజ్ గైడ్లో 5 సంఖ్య యొక్క లక్షణాలు, మరి 5 సంఖ్యలో పుట్టిన కొంతమంది ప్రముఖుల గురించి తెలుసుకుందాం. మరి వచ్చే వీడియోస్లో 5 సంఖ్యలో అంటే 5 నెంబర్లో పుట్టిన వాళ్ళు ఏ నెంబర్లో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలి, మరి ఏ నెంబర్లో పుట్టిన వాళ్ళని వివాహం చేసుకోకూడదు, వివాహం చేసుకుంటే అదృష్టం కలిసి రాదు, ఇలాంటి ఆసక్తికరమైన అంశాలు తెలుసుకుందాం. మరి ఈరోజు 5 సంఖ్య యొక్క లక్షణాలు అంటే 5 number యొక్క క్వాలిటీస్ తెలుసుకుందాం. 5 number అనేది చాలా ఫాస్టెస్ట్ number, చాలా స్పీడ్ లక్షణాలు వీళ్ళలో ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఏ విషయాన్నైనా చాలా హార్డ్ వర్క్ చేస్తారు, ఎక్కువ అవర్స్ అవర్స్ కష్టపడుతూ ఉంటారు. అందరితో చాలా ఈజీ గోయింగ్ మెంటాలిటీ 5 number వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. 5 నెంబర్లో పుట్టిన కొంతమంది ప్రముఖులను చూసుకుందాం. చాలా వరకు టీ సిరీస్ అధినేత గుల్షన్ కుమార్ 5th మేలో జన్మించారు. మరి చాలా వరకు మహమ్మద్ రఫీ, కిషోర్ వీళ్ళందరి చేత, ముఖేష్ వీళ్ళందరితో క్యాసెట్లు పాడించి మరి ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెట్టించారు గుల్షన్ కుమార్. ఈయన పుట్టింది 5th మే. అలాగే కమ్యూనిజం వ్యవస్థాపకుడు కారల్ మార్క్స్ కూడా 5th మే డేట్లో పుట్టారు. అలాగే అమెరికా వ్యామగామి నీల్ యాంగ్స్ట్రమ్ 5th ఆగస్ట్లో పుట్టారు. అలా 5 number చాలా పవర్ఫుల్. బట్ ఈ 5 నెంబర్లో ఎవరు పుట్టినా కూడా చక్కగా వీళ్ళలో ఒక స్పీడ్ నేచర్ ఉంటుంది, హార్డ్ వర్కింగ్ ఉంటుంది, ప్రతి దాన్ని కూడా ఈజీగా తీసుకునే మనస్తత్వం ఉంటుంది. మరి నెక్స్ట్ పవర్ఫుల్ డేట్ 14. 14 డేట్ కూడా, 14 డేట్లో పుట్టిన వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు అంటండి. చాలా వరకు చక్కగా క్లవర్, ఏ విషయాన్నైనా నాలెడ్జ్ చాలా తొందరగా గ్రాస్ప్ చేస్తారట. మరి 14 నంబర్లో పుట్టిన కొంతమంది ప్రముఖులు మనం తీసుకున్నట్టయితే రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ 14th April. అలాగే సినీ నటుడు శోభన్ బాబు గారు స్వర్గీయ, ఆయన 14th జనవరి. అలాగే సినీ నటుడు రావు గోపాలరావు కూడా 14 జనవరినే జన్మించారు. మరి 14లో పుట్టింది నంబర్లో పుట్టిన జవహర్లాల్ నెహ్రూ 14th November. కాబట్టి 14 number కూడా చాలా పవర్ఫుల్ నెంబర్గా చెప్తూ ఉంటారు. 14 నెంబర్లో పుట్టిన వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు, నాలెడ్జ్ ఎక్కువగా కలిగి ఉంటారు. మరి 5 నెంబర్లో 23rd నెంబర్ని చాలా పవర్ఫుల్ నెంబర్గా చెప్తారు. ఏ numerology వైబ్రేషన్ నేమ్ ఇచ్చినా కూడా 23 నెంబర్లోనే ఎక్కువగా ఇస్తూ ఉంటాం. మరి 23 number అంత పవర్ఫుల్ number. 23లో పుట్టిన కొంతమంది ప్రముఖులు మరి జానకి గారు, గాయని జానకి గారు 23rd April పుట్టారు. విలియం షేక్స్పియర్ 23rd ఏప్రిల్లో పుట్టారు. మరి అలాగే చాలా వరకు సుభాష్ చంద్రబోస్ గారు అంటే ఆజాద్ హిందూ దళపతి నేతాజీ అంటారు, ఆయన 23rd జనవరిని పుట్టారు. అలాగే మన ఆధ్యాత్మిక గురువు సత్యసాయి బాబా 23rd నవంబర్ని పుట్టారు. మరి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి 23 number ఎంత పవర్ఫుల్ నెంబరో చెప్పుకోవచ్చు. మరి అలాగే సినీ నటుల్లో నాగ చైతన్య గారు, మరి ప్రభాస్ గారు, అలాగే శ్రీకాంత్ గారు కూడా 23వ సంఖ్యకు సంబంధించిన వాళ్ళు. 23 మార్చి శ్రీకాంత్ గారు పుట్టారు. అలాగే చాలా వరకు చంద్రమోహన్ గారు సినీ నటులు 23 మేలో జన్మించారు. కాబట్టి ఈ 23 number కూడా చాలా పవర్ఫుల్ నెంబర్గా చెప్పవచ్చు. మరి ఇంతవరకు మనం 5 డేట్లో పుట్టిన వాళ్ళ లక్షణాలు, కొంతమంది ప్రముఖుల్ని తెలుసుకుందాం. వచ్చే వీడియోలో 5 డేట్లో పుట్టిన వాళ్ళు ఏ నెంబర్ని, అంటే ఏ డేట్స్లో పుట్టిన వాళ్ళని వివాహం చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడానికి మీకు ఎటువంటి ఛార్జీలు కూడా పడవు. ప్రతిరోజు నేను చెప్పే సక్సెస్ టిప్స్ అన్నీ కూడా మీ మెయిల్ ఐడికి వస్తూ ఉంటాయి. వీక్షించండి rajasudha ఛానల్.